హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. ఇంకా ఎలక్షన్స్ అనేవి కొన్ని గంటలు మాత్రమే ఉన్నాయండి. ఈ కొన్ని గంటల తరహాంలోనే కొంతమంది సెలబ్రిటీస్ వచ్చి ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు. దానిలో భాగంగానే gudivada నుంచి అయితే రాము గారికి సపోర్ట్ గా kumari aunty వచ్చింది. అసలు ఆమెకి ఇక్కడ సంబంధం ఉంది అంట. gudivada నుంచి నేను వచ్చాను, gudivada నాది ప్రాపర్, కానీ నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను అని చెప్తుంది. అంటే ఆమె అవసరం కోసం ఇక్కడ పనులు లేవు, అందుకని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది అని చెప్తుంది. అంటే ఇన్ని రోజులు 2019లో కానీ అంతకు బిఫోర్ 2014లో కానీ అసలు మన ఏపీ గుర్తుకు రాలేదా? ఆమెకి gudivada గుర్తుకు రాలేదా? అసలు ఆమె ఏం చెప్తుంది, ఆమె మాటల్లో ఒకసారి అయితే విందాము.
బాగున్నారా? నేనమ్మా మీ kumari aunty. kumari aunty ఏంటి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిందని అనుకుంటున్నారా? రావాల్సి వచ్చిందండి. ఎందుకంటే 15 సంవత్సరాల కింద gudivada ఎలా ఉందో ఇప్పుడు కూడా gudivada అలాగే ఉందండి. gudivada అభివృద్ధి చెందాలంటే అందరం రావాలండి. రావాలి, అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే మన అభివృద్ధి అనేది మన చేతుల్లోనే ఉందండి. కాబట్టి ఆ అభివృద్ధి కోసం నేను హైదరాబాద్ నుంచి నా స్వస్థ స్థలమైన పెద్దరికిపాడికి రావడం జరిగిందండి. సో వెనిగండ్ల రాము గారు మీ తెలుగు
చెప్తుంది చూడండి, పెనుగండ్ల రామ్ గారిని గెలిపించండి, gudivada అభివృద్ధి పొందాలంటే అని చెప్తుంది. అంటే gudivada ఇంతవరకు అభివృద్ధి చెందక ముందే అసలు చెందలేదా? చెందలేదు కాబట్టి ఈసారి రాము గారిని గెలిపించండి అని అడుగుతున్నారా? మరి ఇన్ని సంవత్సరాలు నాని గారికి ఎందుకు సపోర్ట్ చేశారు? 5 years పరిపాలన చూసుంటారు ఆల్మోస్ట్. లాస్ట్ టైం 2014లో కావచ్చు, 2019లో. మరి అప్పుడు ఆయన 2014లో గెలిచినప్పుడు ఆయనకి సపోర్ట్ చేశారు కదా, ఆయన ఇంప్లిమెంట్ చేశారు అక్కడ అభివృద్ధి. మళ్ళీ 2019లో గెలిపించుకున్నారు కదా. అదే అప్పుడు జరగకపోయి ఉంటే ఆయన 2019లో ఓడిపోయేవాళ్ళు కదా. ఇప్పుడు gudivada అంటే కొడాలి నానికి అడ్డా అని ఎందుకు చెప్తున్నారు? ఎందుకు చెప్తున్నారంటే ఆయన అక్కడ మంచి చేయబట్టే కదా. ఈ రోజు ఈమె వచ్చేసి తెలంగాణ నుంచి వచ్చేసి నేను నిన్న వచ్చాను, దీనిలో భాగంగానే ప్రమోషన్స్ చేస్తున్నాను, ఈసారి రాము గారిని గెలిపించుకుందాము అని చెప్తుంది. మళ్ళీ అంటే వాళ్ళ నాన్నగారికి బాగోలేకపోతే andhra pradesh లో అసలు హాస్పిటల్ లేదంట రీసెంట్గా, అందుకని తెలంగాణ తీసుకెళ్ళిందంట. ఆ తీసుకెళ్లే టైంలో వాళ్ళ నాన్నగారిని చనిపోయారు మా నాన్నగారు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇదంతా ఉన్నది ఏదన్నా కల్మషమా మన రాష్ట్రంలో ఉన్నది చూడట్లేదా? ప్రతి విలేజ్ కి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్ ఉంది, ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఉన్నాయి. అవి మన స్టేట్ లోనే కాదు ఇతర స్టేట్స్ లోకి వెళ్ళినా కానీ ఆరోగ్యశ్రీ ఉపయోగపడుతుంది. మరి ఇవన్నీ ఏంటంటారు? కళ్ళకు కట్టినట్టు అన్ని కనిపిస్తున్నా కూడా ఇంకా ఇలాంటి బురద చల్లడానికి మళ్ళీ అవతల స్టేట్ నుంచి కూడా వస్తున్నారా? అలానే చూడండి, ఆయిల్ వేసి కూరలు వండి ఎక్కువ ధరలకు వేస్తే అలానే ఈ రాజకీయాలు అనుకుంటుందా ఏంటి? మరి ఈ రోజు వచ్చి ప్రమోషన్స్ ఇచ్చి ఈసారి రాము గారిని గెలిపించండి, కొడాలి నాని ఏం చేయలేదు, 15 years అంతకుముందు పరిపాలన బాగుంది అని చెప్పి. ఒకప్పుడు ఈమె నాకు జగనన్న స్థలాల్లో నాకు ఇల్లు వచ్చింది అని చెప్పింది. అంటే ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఎవరు? టీడీపీ వల్ల లేకపోతే ఎన్డీఏ కూటమి వల్ల? ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు ఇల్లు హౌస్ రాలేదు, జగనన్న వచ్చిన తర్వాత హౌస్ వచ్చింది. అలాంటి ఆమె మళ్ళీ ఈ రోజు ఎంత డబ్బులు తీసుకుందో మళ్ళీ ఈ రోజు వచ్చేసి ఈసారి రాము గారిని గెలిపించుకుందాము అని మాట్లాడుతున్నా. అంటే gudivada అనేది కొడాలి నానికి అడ్డా అని అనడంలో దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ గెలుస్తుంటది. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీనే ఆ గుడివాడని మంచి అభివృద్ధి చేసింది కాబట్టి ప్రజలు నాని గారిని నమ్ముతున్నారు. ఈమె వచ్చేసి ఈ రోజు మళ్ళీ రాము గారిని గెలిపించుకుందాము అని చెప్తున్నారు. అంటే ఆయన ఎక్కడి నుంచో వచ్చి పోటీ చేస్తే గెలిపించుకొని మళ్ళీ గుడివాడని ఏదన్నా చేద్దామని అనుకుంటుందా? అసలు ఏమి ఉద్దేశంతో వచ్చింది ఈమె? ఈ రోజు ఎవరు అడగరా? సరే ఈమె వచ్చింది, ఈ రోజు ప్రమోషన్ చేస్తుంది, ఈ రోజు ఓట్లు వేయండి అని చెప్తుంది, రేపు ఏదైనా సిచ్యువేషన్ వస్తుంది gudivada ప్రజలకి, ఉంటుందా ఆమె అక్కడ? గ్యారంటీ ఇవ్వమనండి, ఉంటాను నేను మీకు gudivada ప్రజలకు అండగా ఉంటాను, ఈయనకు ఓటేశారు కదా, నేను చెప్తే ఓటేశారు కదా, రండి నేను అండగా ఉంటానని ఏమైనా చెప్తుందా? అండగా ఉండదు, వెళ్ళిపోతుంది. అక్కడెక్కడో బిజినెస్ చేసుకుంటా ఇక్కడికొచ్చి కూడా టీడీపీ తరఫున మాట్లాడుతుంది. అంటే వీళ్ళకి ఏం పని లేక ఎంత పడితే అంత డబ్బులు తీసుకొని వచ్చి ప్రమోషన్స్ చేయడం అన్న సినిమా ఆడిషన్ అనుకుంటున్నారా? మొన్న సినిమాలోకి వెళ్ళి అలానే చెప్పింది, ఇప్పుడేమి ఇక్కడికి వచ్చి ఇలా చెప్తుంది. అంటే రాజకీయాలు అనేవి నువ్వు ఒక వ్యాపారం చేసినంత ఈజీ అనుకుంటుందా? ఒక 5 years మనకి ఏం కలగాలి, రాష్ట్రంలో మనకి ఏం అభివృద్ధి కావాలి అని చెప్పేసి 5 కోట్ల మంది ఒక నాయకుడిని ఎంచుకోవడానికి రెడీగా ఉంటే ఈ రోజు వచ్చి మళ్ళీ అలా ఎంచుకోకండి, ఇలా సపోర్ట్ చేయండి, రాము గారికి ఓట్ చేయండి అని అడుగుతుంది. అసలు దీంట్లో ఎంతవరకు కరెక్ట్ ఆమె ఇలా చేయడం? అంటే ఎక్కడో బిజినెస్ ఆ 2 days ఆపేసి ఇక్కడికి వచ్చి ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటే కొంచెం హైలైట్ అయింది అక్కడ, ఆ హైలైట్ అయినందు మాత్రాన్ని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సపోర్ట్ చేయండి అని అడగడం ఎంతవరకు కరెక్ట్? అసలు మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి.